పల్నాడు జిల్లా అచ్చంపేట మండలం గ్రంథ సిరి గ్రామంలో పల్లెనిద్ర కార్యక్రమంలో భాగంగా గ్రంథ సిరి గ్రామంలో Sattenapalli sub division DSP Hanumantharao, Achampet CI Venkata Prasad వారి సిబ్బంది పాల్గొన్నారు.
సమస్యాత్మక గ్రామాల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలకు అవగాహన కార్యక్రమంలో కల్పిస్తూ పల్లె నిద్ర కార్యక్రమం చేపట్టామని హనుమంతరావు డీఎస్పీ తెలిపారు. గ్రామాల్లో పార్టీ తగాదాలు గాని, వ్యక్తిగత తగాదాలు గాని లేకుండా గ్రామ ప్రజలు ఐక్యంగా ఉండి అభివృద్ధి పదంలో నడవాలని డీఎస్పీ అన్నారు. సీఐ వెంకటప్రసాద్ మాట్లాడుతూ గతంలో కూడా ఈ గ్రామం సమస్య ఆత్మక గ్రామంగా ఉన్నదని, ఇక మీదటి ఈ గ్రామంలో ప్రశాంత వాతావరణం నెలకొనేలాగా చర్యలు చేపట్టాలని, ప్రజలందరూ ఐక్యంగా ఉండాలని అన్నారు.
ఇంకా ఈ మనసులో ఒకరికొకరి చిన్న చిన్న మనస్పర్ధలు మనసులో పెరిగి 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 ఏదో ఒకరోజు మన జరిగిన ఊరేగింపులు అలాంటి వాటిల్లో బయటపడిపోయి తీవ్రంగా లా అండ్ ఆర్డర్ని, శాంతి భద్రతలకు విఘాతం కలిగించడం జరిగింది. ఇక్కడ అలా జరుగుతుంది న్యాచురల్.
ఇష్యూస్ జరిగినాయి. అవి ఇష్యూస్ క్రమంగా తగ్గుముఖం పట్టాయి. కానీ అందరు కలిపి ఒక మీటింగ్ పెడితే, ఎందుకంటే అందరు ఈ ఊర్లో అందరూ బంధువులు, ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, సేమ్ టైం బంధుత్వం కూడా ఉంది. ఎక్కడో కూడా ఆ చిన్న చిన్న ఏమన్నా గిల్టీ ఫీలింగ్స్ ఉంటే పోయి మళ్ళీ ప్రశాంతంగా అందరూ కలిసి ఉంటారు. నందసేరి గ్రామంలో మన నూతనంగా మన సత్తెనపల్లి సబ్ డివిజన్కి వచ్చిన హనుమంతరావు డిఎస్పీ సారు మీతో కొన్ని విషయాలు పంచుకుంటానికి, ఫర్దర్గా ఎటువంటి ఇష్యూస్ జరగకుండా ఉండే విధంగా మీతో మాట్లాడి కొన్ని ఇష్యూస్ సెటిల్ చేయడానికి, గ్రామ విషయాలు తెలుసుకోవటానికి, మీ అందరితో మీకున్న సమస్యలు ఏమైనా ఉన్నా తెలుసుకుంటానికి మా డిఎస్పీ గారు ప్రథమంగా మన మండలంలో మన గ్రామానికి రావడం జరిగింది.
కార్యక్రమంలో పల్లె నిద్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు సత్తెనపల్లి సబ్ డివిజన్ తరఫున ఏర్పాటు చేసినటువంటి మీ అచ్చంపేట సిఐ గారు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి నేను వచ్చి మీతో ఇంతమంది గ్రామ ప్రజలతో మాట్లాడే అవకాశం కల్పించినందుకు ముందుగా పోలీస్ శాఖ తరఫున వ్యక్తిగతంగా మీకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం మొదటిగా ఈ ఊరే అంటే మీ గ్రంథసిరి గ్రామాన్నే తీసుకోవడానికి కార్యక్రమం ఈ విధంగా ఏర్పాటు చేయడం అనేది ఎందుకు అనేది మీ అందరికి బహుశా తెలిసే ఉంటుంది. ఎందుకంటే రీసెంట్గా జరిగినటువంటి ఇష్యూస్లో మన జిల్లాలో బాగా హైలైట్ అయింది గ్రామం. అంతకుముందు గ్రంథసిరి అంటే మేజర్గా ఇష్యూస్ కూడా ఏం లేవు మీ ఊర్లో. అందరూ కలిసిమెలిసి ఉండేటువంటి గ్రామం ఒక్కసారిగా పూర్తి స్థాయిలో రెండు వర్గాలుగా విడిపోవడం అనేది కొంచెం పోలీస్ శాఖ తరపున మేము ఆలోచిస్తున్నాం ఆ విషయం గురించి. ఎందుకు ఆలోచిస్తున్నామంటే గ్రామంలో ఎప్పుడు కూడా మీరు కలిసిమెలిసి ఉంటే గ్రామం యొక్క డెవలప్మెంట్కి, మీ యొక్క గ్రామంలో ఇష్యూస్ని మీ యొక్క ప్రజాప్రతినిధి దగ్గర తీసుకెళ్ళడానికి కానీ, అలాగే మీ యొక్క పోలీస్ అధికారి వద్దకు తీసుకెళ్ళడానికి కానీ, అలాగే ఒక రెవెన్యూ అధికారి దగ్గరికి తీసుకెళ్ళడానికి కానీ అందరూ కలిసి వెళ్తే అమ్మో ఈ గ్రామ ప్రజలందరూ ఒక మాట మీద ఉన్నారు, వీళ్ళకి తప్పనిసరిగా మనం చేయాలి అనేటువంటి ఒక ఆలోచన అటు కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కానీ అందరికీ వస్తుంది, కింద స్థాయి వారి అందరికి కూడా.